ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబా గారు మనకు ఒక మంచి మాటనైతే చెప్పబోతున్నారండి. బాబా నావారు, నాకు చెందినవారు, నేను ఆయనకు చెందినవాడిని అనే ఎరుక ఉంటే గనక అది చాలు అని బాబాగారు ప్రతి నిత్యము కూడాను ఈ మాట అంటూనే ఉంటారండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు, అసలు ఈరోజు బాబాగారు ఏం సందేశంతో మన అందరి కోసం మన అందరి కోసం తీసుకొచ్చారు అన్నది చూద్దాం రండి. తల్లి, రేపు సాక్షాత్తు గణపయ్య నీ ఇంట్లో అడుగు పెట్టబోతున్నాడు. నువ్వు కోరింది ఇవ్వబోతున్నాడు తల్లి. వద్దు అని వెనక్కి పంపకు తల్లి. ఎందుకంటే నిర్లక్ష్యం చేస్తే ఆ భగవంతుడు క్షమించడు. కాబట్టి ఈరోజు బాబాగారు ఎందుకోసమైతే ఈ సందేశం ఇస్తున్నారో కాస్త జాగ్రత్తగా వినాలి, ఆలోచించి వినాలి. బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు అర్థం చేసుకొని దాన్ని ఆచరించగలిగితే మన జీవితంలో ఉన్న కష్టాలు దూరమవుతాయి. మరి ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశం ఏంటో విని తెలుసుకోవాలి అంటే సాక్షాత్తు ఆ గణపయ్య మన ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. ఎందుకంటే తీరని కోరికలు తీర్చడానికి సిద్ధంగా ఉన్నారు ఆ గణపయ్య. ఆ గణపయ్య ఆరాధన ఎవరైతే చేస్తారో రేపటి రోజున సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే పుత్రుడి గణపయ్య మన ఇంట్లో అడుగు పెట్టబోతున్నారు. మరి మనం ఎందుకు వద్దనుకుంటాము? తప్పకుండా అంగీకరిస్తాము. అది దైవమైన వినాయకుని ఆగ్ర అనుగ్రహం పొందాలి అంటే గనక ఎంతో అదృష్టం చేసుకొని ఉండాలి. ఇంతటి అదృష్టాన్ని బాబాగారు మనకి ఈరోజు ప్రసాదించారు అంటే మనం ఏం చేయాలి అన్నది బాబాగారు ఈరోజు వీడియోలో ఈరోజు వీడియో ద్వారా మనకు తెలియపరిచారు. తల్లి, కోటిలో ఒక్కరికే ఈ భాగ్యం. ఎంతో అదృష్టం ఉంటే తప్ప నువ్వు నువ్వు నేను చెప్పేది వినవు. నిన్ను నువ్వు మనస్ఫూర్తిగా ప్రేమించటం నేర్చుకోవాలి. అనంతమైన ఐశ్వర్యం నీలోనే ఉందని విశ్వసిస్తే చాలు. ప్రతి క్షణం నీకు మంచే జరుగుతుందని భావిస్తే చాలు. ఈ భావనలే భవితగా నీకు మారుతాయి. జీవితం అనే వృక్షానికి రెండే రెండు అమృత ఫలాలు. అవేంటో తెలుసా? మంచి వ్యక్తులతో సహవాసం, ఇంకొకటి మేలిమి గ్రంథాలు చదవటం. ఈ రెండూ కూడా ప్రతి మనిషి జీవితంలో అమృత ఫలం లాంటిది. నీ వద్ద లేని దాన్ని నువ్వు పోగొట్టుకోలేవు తల్లి. నీది కాని దానిని నీ వద్ద ఎన్నడూ ఉంచుకోలేవు. ఏదైనా నువ్వు ఒకటి ఆశిస్తున్నావు అంటే భగవంతుడు దానికి అంగీకరించాలి. అది ఎంతవరకు నీకు అవసరమో అన్నది ఆ భగవంతుడు నిర్ధారిస్తాడు. కాబట్టి పరమాత్మని ఎవరైతే నమ్ముకుంటారో ఎప్పటికీ వారు ఓడిపోలేరు. నువ్వు ఏది చేయాలని అనుకుంటే అది చేయి, కానీ ఆశతో చేయకు, అహంతో చేయొద్దు, పగతో చేయొద్దు, సిగ్గుపడేలాగా చేయొద్దు. ప్రేమతో చేయి, కరుణతో చేయి, మానవత్వంతో చేయి, అంకిత భావంతో చేస్తే నువ్వు ఏదైనా సాధిస్తావు. మెరుగైన సమాజాన్ని తీర్చిదిద్దే క్రమంలో గురువుదే కీలక పాత్ర అవుతుంది ఎప్పటికైనా సరే. మరి ఈరోజు ఈ గురువు నీకు ఉన్నత స్థానంలో నిలబడి నీ తండ్రి స్థానంలో ఉండి నిన్ను హెచ్చరిస్తున్నారు కదా. ఎక్కడ తప్పులు చేయకూడదు అన్న భావనతో నా బిడ్డలందరూ కూడా సుఖ సంతోషాలతో వారి కుటుంబాలతో తొలతూగాలని భావిస్తూ నీకు ఈ మాటలు అందిస్తున్నాను తల్లి. నటించే వాళ్ళు అందరితోనూ బాగానే ఉంటారు, నిజం మాట్లాడే వాళ్ళు ఒంటరిగా ఉంటారు. ఎందుకంటే నిజం మాట్లాడేవారు లోకానికి ద్రోహిగా మిగిలిపోతారు కాబట్టి. తల్లి, బాధ మనిషిని మార్చేస్తుంది. కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. నీ మనసు ఎంత కఠినంగా మార్చుకొని కష్టాలను ఎదుర్కొని అనుభవపూర్వకంగా వాటిని నీ బిడ్డలతో పంచుకుంటావో వారు వారి భవిష్యత్తులో ఎలాంటి సమస్య వచ్చినా మంచి స్థాయికే ఎదగగలుగుతారు. వాటిని ఎదిరించే శక్తిని నువ్వే ప్రసాదించాలి. నిజాన్ని నమ్మించాలి అంటే రుజువులు కావాలి, కానీ అబద్ధాన్ని నమ్మించడానికి కేవలం నటిస్తే సరిపోతుంది. ఆ నటన నువ్వు నటించాల్సిన అవసరం లేదు. నువ్వు నీలాగా బ్రతికి చూడు. బాధ కంటే కూడా వాళ్ళు బాగానే ఉన్నారు, భరించే వాళ్ళే బలైపోతున్నారు. మరి నువ్వు భరిస్తూ ఉంటే నీ కష్టం ఇలాగే ఉండిపోతుంది అని నువ్వు అనుకోవద్దు. నీ సాయి ఉన్నంత వరకు నీకు ఏ కష్టము రాకుండా చూసుకుంటారు. నా మీద నీ నమ్మకాన్ని ఉంచు తల్లి. వాళ్ళు మారిపోయారు, వీళ్ళు మర్చిపోయారు కాదు, వాళ్ళు అవసరాన్ని బట్టి పరిస్థితిని బట్టి నీ దగ్గర ప్రవర్తిస్తున్నారంతే. వారిని మార్చాలి అనుకోవటం, వారిలాగా నువ్వు మారాలి అనుకోవటం నిజంగా నీ మూర్ఖత్వమే అవుతుంది తల్లి. ఒక్క మాట గుర్తుపెట్టుకో, పరిస్థితుల్ని అర్థం చేసుకుని బ్రతకడం తప్ప వేరే మార్గమే లేదు. ఎందుకంటే మన జీవితం మనం కోరుకున్నట్టు ఎప్పుడూ ఉండదు. నువ్వు ఒక జీవితాన్ని కావాలి అని కోరుకుంటున్నావే అనుకో, మరి ఆ జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వస్తాయో వెళ్తాయో అవన్నీ నువ్వు చూస్తేనే కదా జీవితం అర్థమవుతుంది. తల్లి, ఈరోజు సాక్షాత్తు అమ్మవారే నీకు ఈ మాటలు చెప్తున్నారు. అర్థం చేసుకొని ఆచరించు. ఎవరో నిన్ను కాదన్నారని నువ్వు నిరాశ చెందవలసిన అవసరం లేదు. ఒకరికి నచ్చని వస్తువు మరొకరికి ఎంతో బాగా నచ్చుతుంది. జీవితం కూడా అంతే. నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్ళు అన్నీ ఉన్నా కూడా భరించాకనే నీకు సంతోషం అనేది దక్కుతుంది. తిండి పెట్టి తిట్టేవాళ్ళు, బంధువులు మనల్ని తిట్టినా కడుపు నిండా పెట్టేదే తల్లి. మరి ఆ తల్లి తండ్రిని నువ్వు కంటికి రెప్పలా చూసుకోవాలి కదా. నీకు నీ జీవితంలో ఒక్కసారి తల్లి తండ్రి దూరమైతే తిరిగి వాళ్ళను నువ్వు పొందలేవు. ఉన్నప్పుడే వారిని కంటికి రెప్పలా చూసుకోవాలి. ఆ తర్వాత నీకు కావాలన్నా కూడా నీ దగ్గర ఉండరు. డబ్బు ఎలాగైనా సంపాదించుకోవచ్చు, కానీ మర్యాద చదువు మాత్రమే సంపాదించి పెడుతుంది. ఈరోజు నువ్వు యవ్వనంలో ఉండొచ్చు, అలాగని జీవితాన్ని నీ కాలాన్ని వృధా చేసుకోకూడదు. దీనిని ఎంత చక్కగా ఉపయోగించుకుంటే అంత చక్కగా నీ జీవితం బాగుంటుంది. తల్లి, ఈరోజు నువ్వు చదువు విషయంలో నిర్లక్ష్యం చేస్తే రేపటి రోజున ఆ చదివే నీకు ఎంతో క్లిష్ట పరిస్థితిని తీసుకొచ్చి పెడుతుంది. కాబట్టి అవకాశం దొరికినప్పుడు ఖచ్చితంగా నువ్వు చదువు, చదువు నుండి నిర్లక్ష్యం చేయకు. నీ జీవితం చక్కగా ఉంటుంది. తల్లి, సంపద మాత్రమే డబ్బు అని భావించేవారు ప్రపంచంలోని ప్రజలలో అత్యంత పేదవారు మరియు అత్యంత దయానీయులు. తల్లి, నా బిడ్డ ఎప్పుడు ఒక్కటే అడుగుతుంది, బాబా ఎన్నో రోజులుగా అడుగుతున్న ఒకే ఒక్క కోరిక ఎందుకు నువ్వు తీర్చటం లేదు? ఇది ఇస్తే నేను కూడా సంతోషిస్తాను కదా అని ప్రతిసారి ప్రతి గు గురువారము ప్రతిరోజు నా ముందు కూర్చొని నా బిడ్డ అడుగుతూనే ఉంటుంది. అది నేను ఇవ్వలేకపోతున్నాను, కాస్త సమయం పడుతుంది, ఓపికతో ఎదురుచూడు తల్లి, అంతే నేను చెప్పేది. ఎందుకంటే దాని వెనుక చాలా పెద్ద రహస్యమే ఉంది. దానిని దాటి నువ్వు వెళ్ళాలి. అప్పుడే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు. నీ కోరిక కూడా నెరవేరుతుంది. కొన్ని కర్మఫలాలు నీకు అడ్డుపడుతున్నాయి. వాటి నుండి బయటపడే మార్గాన్ని నేను చూపిస్తాను. ఇంతవరకు నువ్వు జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి తల్లి. కత్తిరించటం వల్ల పూల మొక్క మరింత బలంగా ఎదిగినట్టు విమర్శల వల్ల మనలో నూతన శక్తి అనేది బయటకు వస్తూ ఉంటుంది. ప్రతి విమర్శ నుంచి ఏదో ఒక విషయం అనేది నేర్చుకొని తీరాల్సిందే. భూమిపై మంచి మొక్కలు, కలుపు మొక్కలు అంటూ ప్రత్యేకంగా ఏమీ లేవు. కాకపోతే మనుషులకు ఉపయోగపడేవి మంచి మొక్కలు, ఉపయోగపడనివి కలుపు మొక్కలు. ఇక్కడ నువ్వు కూడా అంతే. ఎవరికైనా ఉపయోగపడితే మంచోడివి, లేకపోతే చెడ్డోడివి అవుతావు కదా. నీ విషయంలో నీ చుట్టూ ఉన్న వాళ్ళే నువ్వు ఏంటి అన్నది నిర్ణయిస్తారు. నీ వ్యక్తిత్వం ఏ విధంగా ఉంది, ఇతరుల పట్ల నువ్వు ఏ విధంగా ప్రవర్తిస్తున్నావు, అవన్నీ వారు గమనించి నీకు ఒక పేరు పెడతారు. తల్లి, మంచి కూడా నీళ్ల వంటిదే. దాహంతో ఉన్నవారికి ఇస్తే ప్రాణం నిలబెట్టుకుంటారు, అవసరం లేని వారికి ఇస్తే చేతులు కడుక్కుంటారు. జీవితం కూడా అంతే. నువ్వు ఇచ్చే మర్యాదను బట్టే నీ చుట్టూ జనం అనే మోగుతారు. తల్లి, జీవితాన్ని మించిన గ్రంథం ఏదీ లేదు. అంతరాత్మను మించిన గురువు ఎవ్వరూ లేరు. అనుభవానికి మించిన పాఠం ఏదీ లేదు. సాధనను మించిన తపస్సు ఇంకేముంటుంది చెప్పు తల్లి. ఏదైనా సరే అంతా కూడా ఆ భగవంతుడు నీ చేతుల మీదుగానే నీ విధిరాతను రాయిస్తాడు. అమ్మకు నేను అన్నం పెడుతున్నాను.
అనటం నిజంగా మూర్ఖత్వం. అమ్మ చేతి అన్నం తింటున్నానని చెప్పగలిగిన వాడే నిజంగా ధన్యుడు అవుతాడు. వారి జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా సరే, కష్టం వచ్చినా భరించే శక్తిని ఆ భగవంతుడు కల్పిస్తాడు. ఖచ్చితంగా తల్లి, ఎప్పుడైతే నా బిడ్డలు నేను చెప్పినట్టుగా నా సందేశాలని అర్థం చేసుకొని ఆచరణలో పెట్టి ఎప్పుడూ సాయి నామస్మరణతో లీనమై ఉండి ఆ భగవంతుని కృపకు పాత్రులవుతున్నారో వారి జీవితం ఎప్పుడూ బాగుంటుంది తల్లి. నీ ధర్మమే నీకు దారి చూపిస్తుంది, నీ సత్యమే నీకు సాయం చేస్తుంది, నీ మౌనమే నీకు మేలు కూడా చేస్తుంది, నీ సాధననే నీకు సాధించి చూపిస్తుంది, నీ భక్తి నిన్ను భగవంతుని దగ్గరికి చేరేలా చేస్తుంది. నువ్వు ఎలా ఉండాలన్నది నేను నీకు దారి చూపిస్తున్నాను. మరి అలా బ్రతకను అని నేను చెప్తే ఇక నేను నీ చెయ్యి విడిచిపెట్టినట్టే. అది ఇది గుర్తుపెట్టుకోవాలి తల్లి. ఎప్పుడూ నేను ఒక గురువు స్థానంలో ఉండి నీకు దారి చూపించగలిగినంతే కానీ ఆ దారిలో ఉండి నా కష్టాన్నంతా మోసి నాకు ఎప్పుడూ కూడా సంతోషకరమైన జీవితాన్నే ప్రసాదించు బాబా అని అడిగితే దానికి నా దగ్గర సమాధానమే లేదు తల్లి. ఎందుకు అంటే ప్రతి జీవికి దుఃఖము, బాధ, సంతోషము, ఆనందం ఇవన్నీ భగవంతుడు కల్పిస్తాడు. పుట్టుకతోనే ఇవన్నీ నువ్వు తీసుకొస్తావు. ఎందుకంటే అవి కర్మఫలాలు. ఒకవేళ పూర్వజన్మ కర్మ కర్మఫలాలు ఒకవేళ మిగిలుంటే అవి ఈ జన్మలో నువ్వు ఖచ్చితంగా అనుభవించి తీరాలి. తల్లి, నువ్వు ఉన్నదానిని సంతోషంగా అనుభవించు. నీకు లేని దానిని నీకోసం నేనిస్తాను. అది నీకు అవసరమైతేనే మాత్రమే నేను ఇవ్వగలను. నువ్వు కోరుకున్న కోరిక కూడా ఎంత ధర్మబద్ధమైనదా అని ఆలోచిస్తాను. ఎందుకంటే అది నీ జీవితానికి ఎంతో ముఖ్యమని నాకు అనిపిస్తేనే నేను ఇవ్వగలుగుతాను. అది కూడా ఆ భగవంతుడు నిర్ణయించబడితేనే అది జరుగుతుంది. జీవితంలో దేవుడు నీ జీవితం నుండి కొంతమందిని కావాలనే తప్పిస్తాడు. వారి కోసం నువ్వు ఆరాట పడకూడదు. ఒకరి కోసం ఆరాటపడే సమయం నీకు ఉండకపోవచ్చు. నీకోసం ఆరాటపడే వాళ్ళు ఉన్నారేమో ఒక్కసారి వెనక తిరిగి చూడు. ఇప్పుడున్న ప్రపంచంలో నిజమైన మానవుడిగా బ్రతకడం చాలా కష్టం. ఎందుకంటే ఈర్ష, అసూయ, ద్వేషం గాలిలాగా విస్తరించి ఉన్నాయి. అది మన జీవితానికి ఎక్కడ చుట్టుముడతాయో అని మనం ఆలోచించాలి. మన చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో ఒక్కసారి గమనించు. వారితో అప్రమత్తంగా ఉండు. క్షణిక ఆవేశంలో ఎవరితోనూ ఎలాంటి మాటలు అనవద్దు. ఎందుకంటే నువ్వు అన్న మాటలు వారికి గుచ్చుకుంటే వారు బాధపడతారు. వారి మనసు ఎప్పుడైతే బాధపడుతుందో అప్పుడు భగవంతుడు నిన్ను క్షమించడు. నువ్వు కూడా అలాంటి భావనతో ఉంటే ముందు నీ మనసును సరిచేసుకో తల్లి. మనం జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే అవతలి వాళ్ళ ఎలా జీవిస్తున్నారో తెలుసుకోవాలన్న ఉత్సాహంతో, అలాంటి ఉత్సాహం చూపకుండా ప్రక్క వాళ్ళతో పోల్చుకోకుండా ఉంటే తప్పనిసరిగా జీవితాంతం మనం సంతోషంగా ఉండగలుగుతాం. ఎప్పుడైనా సరే ఎవరి మీదైనా కోపం వస్తే కాస్త ఓర్చుకొని కళ్ళు మూసుకొని భగవంతుణ్ణి ధ్యానించు. ఏ దేవుడైతే నువ్వు ఇష్టపడతావో, ఎప్పుడు నీ ఇంట్లో ఎవరిని ఆరాధిస్తావో, అలాగే గురువు గురువు స్థానంలో నన్ను చూస్తున్నావో నీ సాయిని తలుచుకో, నీ ఇష్ట దైవాన్ని ఆరాధించు. కోపం తెప్పించిన వాళ్ళని ఒక్కసారి క్షమించి వదిలేసాయి. మనసులో ఎలాంటి భావనలు పెట్టుకోవద్దు. వారిని చులకనగా చూడవద్దు. వారి మూర్ఖత్వమే వారిని బలి చేసుకుంటుంది. అవసరమైతే తప్ప అనవసరమైన విషయాలకి ఎప్పుడూ వివాదం వద్దు. ఎప్పుడూ వివరణ చేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎప్పుడూ క్షమాపణ అడగకూడదు. ఈ మూడు లక్షణాలు సుఖమయ జీవితానికి సోపానాలు అవుతాయి. ఇవే ఉత్తమ వ్యక్తిత్వం ఉన్నవారి గొప్ప లక్షణాలు. నువ్వు అలాంటి గొప్ప స్థానంలో ఉండాలని నేను కోరుకుంటున్నాను తల్లి. ఈ ఒక్క మాటని విను తల్లి. చిన్నదైన మనసుని గాయపరుస్తుంది. ఓ చిన్న అబద్ధం అనుబంధాలను తెంచేస్తోంది. అపార్థం కొంచెమైనా మంచి స్నేహాన్ని కూలదోస్తుంది. చిన్న రంధ్రం పెద్ద ఓడను ముంచేస్తోంది. కారణం చిన్నది, ఫలితం జీవితకాలం మనం అనుభవించాలి. కాబట్టి తనకు కష్టం వస్తే కష్టాలు మంచి వాళ్ళకే వస్తాయి అంటారు తప్ప తాము ఏమైనా పాపం చేశారేమో అని అనుకోరు. అదే కష్టాలు ఎదుటివారికి వస్తే చేసిన పాపాలు ఊరికే పోతాయా అని అంటారు. తమ కష్టానికి కారణాన్ని తెలుసుకొని ఎదుటివారి కష్టాన్ని సానుభూతితో అర్థం చేసుకునేవారే నిజమైన మనుషులు. భగవంతుడు అలాంటి వారిని ఎప్పుడూ ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. నీ ప్రవర్తనే నిన్ను దహించి దహించి వేస్తోంది. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని ఇస్తుంది, అర్థమయ్యే వయసులో కన్నీళ్ళను తెప్పిస్తుంది. మన జీవితంలో మనల్ని నమ్మిన వాళ్ళని ఎప్పుడు మోసం చేయాలని చూడకూడదు. ఎందుకు అంటే నమ్మకం ప్రాణం లాంటిది. ఒక్కసారి పోతే మళ్ళీ తిరిగి రాదు. ఒకరిని బాధ పెట్టి మనం ఆనందపడటం కూడా మంచిది కాదు. ప్రతి ఒక్కరూ కూడాను జీవితం అంటే మనం బాధల్లో ఉన్నా సరే ఇంకొకరిని సంతోష పెట్టడమే నిజమైన జీవితం. ఈ సాయి చెప్పేది ఒక్కటే, నీ కోరిక తీరలేదని ఎప్పుడూ బాధపడద్దు. ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకం పెంచుకుంటున్నావో ఆ క్షణమే నీ కోరికలన్నీ తీరినట్టే. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడే నీ కోరికలు తీరుతాయి. నువ్వు ఎప్పుడైతే మనసులో కృంగిపోతూ నా బాధ తీరలేదే అని ఏడుస్తూ కూర్చుంటావో ఆ క్షణం నీకు నీ బాధలు, నీ కష్టాలు ఇంకా ఎక్కువ బాధ పెట్టేలా చేస్తాయి. కాబట్టి భారమంతా భగవంతుని మీద వేయి. ఏ సమయానికి ఏమివ్వాలి అన్నది ఆయనే నిర్ణయిస్తాడు. నువ్వు మౌనంగా ఉండి భగవంతుని మీద నమ్మకం ఉంచి చూస్తూ ఉండు. జీవితం ఎలా మారుతుందో బాబాగారు చెప్పినట్టుగా చేస్తూ ఉండు. జీవితం ఏ విధంగా చక్కబెడతానో, నొప్పి లేని బంధం అంటూ ఏది ఉండదు తల్లి. ఎంతో సంతోషాన్ని, ప్రేమను ఇచ్చి స్వర్గ సుఖాలు చూపించిన బంధమైనా సరే ఏదో ఒక గడియలో మోయలేని బాధను కూడా ఇస్తుంది. బంధం అంటే అదే మరి. బంధం నీకు ఏది ఇచ్చినా సహనం సమానంగా తీసుకునే శక్తి నీకు ఉన్నప్పుడే ఆ బంధం బంధంగా ఉంటుంది. నువ్వు ఇవన్నీ అర్థం చేసుకోవాలి. ఒక మానవ రూపంలో నువ్వు ఉన్నప్పుడు ఇవన్నీ తాత్కాలికం అని గ్రహించు. ఏది శాశ్వతం కాదు అని గుర్తుపెట్టుకోవాలి. కొన్నిసార్లు మనం ఎదుటివారి మంచి కోరి చెప్పే మాటలు ఎటువంటి మార్పు లేనప్పుడు ఒకసారి వ్యతిరేకంగా మాట్లాడి చూడు, మార్పు ఖచ్చితంగా కనిపిస్తుంది. మన ఉద్దేశం అర్థం చేసుకున్న వారి మనల్ని మంచిగా చూస్తారు. కొందరు అపార్థం చేసుకున్నంత మాత్రాన పోయేది ఏమీ లేదు. మనసుకు కాస్త బాధ కలిగిన మన వాళ్ళు సంతోషంగా ఉంటే అదే చాలు. మరి ఇంకేం కావాలి? నీ జీవితంలో నీకు ఆ బంధమే దూరమైంది అని నువ్వు ఒకవేళ ఆలోచిస్తూ ఉంటే ఆ బంధం ఎందుకు దూరం అయ్యింది, ఎక్కడ నువ్వు తప్పు తప్పు చేశావు, దేనికి ఆ సమస్య వచ్చింది, ముందు అది ఆలోచించు. ఆ సమస్య తీరడానికి భగవంతుడే ఒక మంచి మార్గాన్ని అందిస్తాడు. నీ జీవితంలో కూడా అది రేపే మొదలు కాబోతోంది తల్లి. మరి
మీ జీవితంలో ఒక భారీ మార్పు రాబోతుంది. మీ జీవితం పూర్తిగా మార్పు చెందుతుంది. మీరు ఖచ్చితంగా జీవితంలో సానుకూల మార్పులు కూడా రాబోతున్నాయి.
దైవం మీకోసం ఏదో అసాధారణమైనది సృష్టిస్తోంది. ఖచ్చితంగా మీకోసం ఒక గొప్ప ప్రణాళికనే అల్లుతోంది. ఈ సంకేతాలలో ఏదైనా మీ ప్రస్తుత పరిస్థితుల్లో సరిపోలితే ఆ పరిస్థితులను గుర్తించి మీ బంగారు కాలం సమీపిస్తోందని అర్థం చేసుకోండి. మీకోసం ఏదో అద్భుతమైనది సిద్ధమవుతోంది. కాబట్టి మిమ్మల్ని మీరు బాధ పెట్టుకోవద్దు, నిరాశలో కూరుకుపోవద్దు. ఎవరూ లేకపోవటం లేదా ఏదైనా లేకపోవటం వల్ల మీరు జీవించలేరని అనుకోవద్దు. మీ జీవితం ఎవరిపైనా లేదా ఏదైనా బాహ్య విషయంపైన ఆధారపడి ఉండదు. మీ ఉనికి ఈ జీవన యాత్రలో అత్యంత విలువైన బహుమతి. ఇప్పుడు ఆ ఐదు అద్భుత సంకేతాలు ఏమిటో చూడండి, మీ జీవితంలో జరిగినట్లయితే మీ జీవితంలో ఒక గొప్ప మార్పే రాబోతుంది. మొదటి సంకేతం ఆధ్యాత్మికత వైపు ఆకర్షణ పెరుగుతుంది. ఇది ఉద్దేశపూర్వకంగా జరిగినా అనుకోకుండా జరిగినా మీరు భగవంతుడి వైపు ఖచ్చితంగా మీరు నమ్మే దైవిక శక్తుల వైపు ఆకర్షితులవుతూ ఉంటారు. మీ ఆసక్తి, నమ్మకం ఆధ్యాత్మిక విషయాలపై బాగా మెరుగుపడుతుంది. సానుకూలమై సానుకూలమైన ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడటం, వినటం ఇవన్నీ కూడా మీకు ఇష్టంగా ఉంటుంది. ఇది మీ ఆధ్యాత్మిక జాగృతి. ఇలాంటి సంకేతం మీకు కనిపిస్తే గనక ఒక గొప్ప అద్భుతం మీ జీవితంలో జరగబోతోంది, అద్భుతమైనటువంటి సమయం రాబోతోంది అనే సూచన. చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు ఈ ఆధ్యాత్మిక జాగృతిని అనుభవిస్తారు. ఈ జాగృతి మీ జీవితంలో ఒక గొప్ప అద్భుతం జరగబోతోందని సూచిస్తుంది. ఇది మిమ్మల్ని సంతోషం, ప్రేమతో నిండిన మార్గంలోకి నడిపిస్తుంది. రెండవ సంకేతం సానుకూలపై దృష్టి కేంద్రీకరణ పెంచటం. ప్రపంచంలోని సంఘటనలు, వార్తలను, నెగిటివ్ విషయాల నుంచి మళ్ళీ సానుకూలత, స్వి స్వీయ అభివృద్ధి, స్వీయ ప్రేమ వైపు సాగుతూ ఉంటుంది. మీరు నెగిటివ్ వార్తలను, వీడియోలను పట్టించుకోకుండా సానుకూలమైన విషయాలను చూడటం, సానుకూలమైన వ్యక్తుల మాటలను వినటం మొదలు పెడుతూ ఉంటారు. ఇది కూడా ఒక గొప్ప అద్భుతం. భగవంతుడు మిమ్మల్ని తమ వైపు ఆకర్షిస్తున్న సంకేతం. ఇది జీవితంలోకి గొప్ప అద్భుతమైన సమయం రాబోతోందనే సూచిస్తూ ఉంటుంది. అలాగే మూడవ సంకేతం ఏంటో తెలుసా? బాధ కలిగించే వారి నుండి విమోచనం. భగవంతుడు మిమ్మల్ని ఇష్టపడటం ప్రారంభిస్తూ ఉంటారు. మీకు బాధ కలిగించే వ్యక్తుల్ని కూడా మీ జీవితం నుండి దూరంగా చేస్తూ ఉంటారు. వారు మీకు ఎంత ముఖ్యమైన వారైనా సరే మీకు బాధ కలిగించే వ్యక్తుల్ని, వస్తువుల్ని కూడా మీ నుండి దూరం చేస్తూ ఉంటారు. ఆ సమయంలో మీకు తీవ్రమైన బాధ కలుగుతుంది. కానీ ఇది మీ జీవితంలో మంచి సమయం రావడానికి కీలకమైన దశే. అదే సమయంలో మీ జీవితంలో కొత్త వ్యక్తులు ప్రవేశించడం మొదలు పెడతారు.
వారు మీకు సహాయం చేస్తారు. మీ జీవితాన్ని పరివర్తన చేయటానికి, కొత్త విషయాలు నేర్పడానికి వస్తారు. ఇది కూడా ఒక గొప్ప సంకేతం. ఎందుకంటే ఇలాంటి ఉదాహరణలు అనేకం ఉన్నాయి. ఒక వ్యక్తి మీ జీవితంలో నుండి వెళ్ళిపోయేటప్పుడు బాధ కలిగిన తర్వాత మరింత మంచి వ్యక్తి వచ్చి మీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుతూ ఉంటాడు. నాలుగవ సంకేతం చిన్న చిన్న సవాళ్ళు. విశ్వం మీకు కొంత బాధను అందించినా ప్రారంభిస్తూ ఉంటుంది. మీ జీవితంలో చిన్న చిన్న సవాళ్ళు తలెత్తుతూ ఉంటాయి. మీరు ఆధ్యాత్మిక జాగృతిని పొందినప్పటి నుంచి కూడా సానుకూలమైన విషయాలను చూడటం ప్రారంభించినప్పటి నుండి కూడాను మీ జీవితంలో సమస్యలు పెరగాయని అనిపించవచ్చు. కానీ ఈ సవాళ్ళు మిమ్మల్ని బలోపేతం చేయటానికి రాబోతున్నాయి. నమ్మండి, ఇవి సమస్యలు కాదు.
మీ మానసిక భావోద్వేగ బలాన్ని పెంచడానికి, మీ ఉత్తమ సంస్కారణను నిర్మించడానికి ఉద్దేశపూర్వకంగా మనకు అందిస్తోంది. ఇలాంటివి జరుగుతున్నప్పుడు మీరు బాధపడవలసిన అవసరం లేదు, పడిపోవాల్సిన అవసరం కూడా లేదు, ఓడిపోవాల్సిన అవసరము లేదు. ఇక్కడ మీ బలాన్ని పరీక్షిస్తూ ఉన్నారు కాబట్టి బలంగా నిలబడండి, మీపై నమ్మకం ఉంచండి. ఐదవ సంకేతం మీ పరివర్తన గురించి మిమ్మల్ని పూర్తిగా పరివర్తన చేస్తుంది. ఈ సంకేతాలన్నీ కూడాను మీ పరివర్తనలో భాగమే. ఈ సంకేతాలలో ఏదైనా ఒకటి మీ జీవితంలో కనిపిస్తే మీరు పరివర్తన చెందుతున్నారనే అర్థం. పరివర్తన అంటే సీతాకోక చిలుక లాంటిది. మొదటి గొంగళి పురుగుగా ఉంటుంది, తర్వాత కోకంలోకి వెళ్ళి తనను తాను మార్చుకుంటూ ఉంటుంది. ఆ సమయంలో అది తీవ్రమైన బాధను అనుభవిస్తుంది. కానీ ఆ బాధ నుండి బయటికి వచ్చినప్పుడు అందమైన సీతాకోక చిలుకగా మారుతుంది. మీ జీవితంలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నప్పుడైతే మీరు కుంగిపోవాల్సిన అవసరం లేదు, బాధపడవలసిన అవసరం కూడా లేదు, ఓడిపోవాల్సిన అవసరము లేదు. ఇవన్నీ కూడా ఉత్తమ సంస్కారాలు నిర్మించడానికి జరుగుతూ ఉంటాయి. నమ్మండి, మీ జీవితంలో అద్భుతమైన సంఘటనలు మీకోసం ఎదురుచూస్తున్నాయి. ఇలాంటి సందేశాలని మళ్ళీ మళ్ళీ వినాలి అంటే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.